మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే మీ సనాతన్ జల్. మీ ఇంట ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి సనాతన్ జల్. వివరాలకు 8919763872, www.sanatanjal.in.
Bigg Boss వస్తుందంటే చాలు బుల్లితెర ఆడియన్స్ కు పెద్ద పండగే. సీరియల్ సైతం పక్కన పెట్టి షో చూసిస్తారు. అంతటి ప్రేక్షకాదరణ పొందిన ఈ Reality show అన్ని భాషల్లోనూ మంచి విజయం సాధించింది. హిందీలో అయితే ఏకంగా 19 సీజన్స్ పూర్తి చేసుకుంది. ఇక తెలుగులో 8 సీజన్స్ పూర్తి చేసుకుని ఇప్పుడు 9వ సీజన్ కి రెడీ అవుతోంది. సెప్టెంబర్ 7న ఈ షో ప్రారంభం కానుందని సమాచారం. ఈసారి బిగ్ బాస్ సరికొత్తగా ఉండబోతోంది. కేవలం టాస్క్లు, ట్రాకులు మాత్రమే కాదు, అంతకు మించి ఉంటుందని కొత్త rules, bold moves, high voltage entertainments తో ఫ్యాన్స్ ను సర్ప్రైజ్ చేయబోతున్నారు. ఇక ఈసారి సామాన్యులకు కూడా అవకాశం ఇవ్వనున్న సంగతి తెలిసిందే. సెలబ్రిటీలతో పాటు సామాన్యులకు కూడా హౌస్ ఎంట్రీ కల్పిస్తున్నారు. ఈసారి షోలో పలువురు సెలబ్రిటీలతో పాటు కామనర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉండబోతున్నారు. ఈసారి నాగార్జునే షోకి హోస్ట్ గా ఉండనున్నారు. అయితే తాజాగా బిగ్ బాస్ 9 లో పాల్గొనే కంటెస్టెంట్స్ వివరాలు బయటకొచ్చాయి. అంతేకాదు, షో పాల్గొనేది వీరే అంటూ పేర్లతో సహా జాబితా వచ్చింది. ప్రస్తుతం ఈ కంటెస్టెంట్స్ లిస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సీరియల్ నటి, మాజీ బిగ్ బాస్ కంటెస్టెంట్ అమర్దీప్ భార్య తేజస్విని గౌడ, వివాదాస్పద నటి Kalpika Ganesh, controversial beauty Alekhya Chitti Pickles, Emmanuel Swamy, Sumanth Ashwin, Jyothi Rai, Mukesh Gowda, Sai Kiran confirm contestants అంటున్నారు. అలాగే Shravani Varma, RJ Raj, Debjani, Ritu Chowdary, Deepika, Seethakanth, Harika, Eknath, social media influencer Rekha Bhoj select అయినట్లు తెలుస్తోంది. అయితే ఇది రూమర్స్ మాత్రమేనని కొందరు అభిప్రాయపడుతున్నారు. దీనిపై క్లారిటీ రావాలంటే బిగ్ బాస్ టీమ్ లంచ్ వరకు వెయిట్ చేయాల్సిందే. కాగా బిగ్ బాస్ టీం చివరి వరకు కంటెస్టెంట్స్ వివరాలను గోప్యంగా ఉంచుతుందనే విషయం తెలిసిందే. ఇక సామాన్యుల లిస్ట్ చూస్తే Anusha Ratnam social media influencer, Divya Nikhita veg fried momo fame, Shriya Shweta Shetty UK నుంచి వచ్చింది, Demon Pavan social media influencer, Prasanna Kumar దివ్యాంగుడు, Dammu Sreeja social media influencer, కల్కి Miss Telangana runner up, Dahlia gym coach, Priya Shetty commoner, Maryada Manish business man, mask man Hriday, Pawan Kalyan Jawan, lawyer Prashanth, Saqib. ఇలా సామాన్యుల లిస్ట్ మాత్రం తెగ వైరల్ గా మారింది. బిగ్ బాస్ 9 లో కంటెస్టెంట్స్ గా వచ్చే సామాన్యులకు మొదట టీం అగ్ని పరీక్ష పెట్టబోతోంది. ఇందులో గెలిచిన వారిని సెలెక్ట్ చేసి హౌస్ లోకి పంపిస్తారట. ఇలా మొత్తం 40 మందిని సెలెక్ట్ చేసి వారిలో కొందరిని మాత్రమే ఫైనల్ చేస్తారట. ఈ అగ్ని పరీక్షకు యాంకర్ శ్రీముఖి హోస్ట్ గా వ్యవహరించనుంది. కాగా ఈసారి ప్రైజ్ మనీ కూడా భారీగా పెంచినట్లు తెలుస్తోంది. ఇక ఈసారి బిగ్ బాస్ సరికొత్తగా ఆడియన్స్ ను ఎంటర్టైన్ చేయబోతుందని అర్థమవుతుంది. అది విషయం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.